Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా గురుకుల పోస్టుల భర్తీకి సన్నాహాలు అంటూ న్యూస్ రావడం జరిగింది. మెరిట్ జాబితాలు సిద్ధం, హైకోర్టులో నే హైకోర్టు నేపథ్యంలో తర్జన భర్జన, త్వరలోనే స్పష్టతపై ఆశాభావం, సర్టిఫికెట్ల పరిశీలనకు సన్నాహాలు, అధికారులకు నేడు ఓరియంటేషన్. ఎన్నికల కోడ్ కారణంగా తాత్కాలికంగా నిలిచిపోయిన ప్రభుత్వ గురుకులాల్లో ఖాళీ పోస్టుల భర్తీకి పూర్తి చేసేందుకు Telangana Residential Education Institute Recruitment Board TRIB కసరత్తు చేస్తున్నది. గత ఆగస్టులోనే రాత పరీక్షలు పూర్తి చేసుకోవడంతో మెరిట్ జాబితాలను సిద్ధం చేసింది. ఎంపిక ప్రక్రియ చేపట్టే చేపట్టే క్రమంలో ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో ప్రస్తుతం పోస్టుల భర్తీపై ట్రిబ్ దృష్టి పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ గురుకులాల్లో కలిపి తొమ్మిది కేటగిరీల్లో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల భర్తీ ప్రక్రియ కేసీఆర్ ప్రభుత్వం ఎన్నికలకు ముందే చేపట్టింది. ఇందులో ఇందులో పీజీటీ ఒక వెయ్యి రెండు వందల డెబ్బై ఆరు, టీజీటీ నాలుగు వేల ఇరవై, జూనియర్ లెక్చరర్లు, డిగ్రీ లెక్చరర్లు, ఫిజికల్ డైరెక్టర్లు రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు, టీజీటీ స్కూల్ లైబ్రేరియన్ నాలుగు వందల ముప్పై నా ముప్పై నాలుగు, స్కూల్ ఫిజికల్ డైరెక్టర్ రెండు వందల డెబ్బై ఐదు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రెండు వందల ఇరవై ఆరు, మ్యూజికల్ టీచర్ నూట ఇరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. ఆయా పోస్టులకు మొత్తం ఆరు వేల యాభై రెండు వేల నాలుగు వందల పదమూడు మంది అభ్యర్థులు దర దరఖాస్తు చేసుకోగా నాలుగు లక్షల తొంభై మూడు వేల ఏడు వందల ఇరవై ఏడు మంది పరీక్షలకు హాజరయ్యారు. అభ్యర్థుల నుంచి స్వీకరించిన ఆప్షన్ల ఆధారంగా ఆయా పోస్టుల వారీగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాలకు ట్రిబ్ సిద్ధం చేసింది. ఈ అభ్యర్థులను డెమోకు ఆహ్వానించేందుకు ఏర్పాట్లు చేస్తున్న దశలో హారిజంటల్, వర్టికల్ రిజర్వేషన్ల విధానం, గురుకుల ఉద్యోగాలకు ప్రమోషన్లు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్, మ్యూజికల్ పోస్టులకు సంబంధించిన కోర్టు కేసు అడ్డంకిగా మారింది. దీంతో కోర్టు ఆదేశాల కోసం ట్రిబ్ ఎదురు చూస్తున్నది. వారంలో ఆయా అంశాల్లో ఒక్కొక్కటి వచ్చే అవకాశం ఉన్నదని ట్రిబ్ భావిస్తున్నది. కొత్త కేసుల పరిష్కారంపై వెంటనే ఎక్కడా జాప్యం లేకుండా నియామక ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేసేందుకు సిద్ధమవుతున్న సిద్ధమవుతున్నది. అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలన, డెమో నిర్వహణ ఏర్పాటుపై దృష్టి సారించి ఇందులో భాగంగా అభ్యర్థుల సర్టిఫికెట్ల పరిశీలనలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన మార్గదర్శకాలపై సంబంధిత సిబ్బందికి గురు గురువారం ఒకరోజు ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించనున్నారు.
నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే ఐదు వేలు కాదు ఇరవై వేల ఖాళీలు భర్తీ చేయాలి, మెగా డిఎస్సి వేయాలని డిఈడి బీఈడి అభ్యర్థుల డిమాండ్, మంత్రులకు వినతులు. టీఎస్పీఎస్సీ బోర్డు గతంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిందని, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం విద్యాశాఖలో ఉన్న మొత్తం ఇరవై వేల ఖాళీలకు నోటిఫికేషన్ ఇవ్వాలని డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘం నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు వారు బుధవారం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు వినతి పత్రం అందజేశారు. మెగా డిఎస్సి వేయాలని వారు వినతిలో పేర్కొన్నారు. ఆన్లైన్ విధానంలో పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. టీచర్ల బదిలీ, ప్రమోషన్లపై ముడిపెట్టకుండా నోటిఫికేషన్లు వేయాలని పట్టుబట్టారు. ఖాళీగా ఉన్న S G T, S A, P E T, art and drawing, musical, special educational teacher పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరారు. మంత్రులను కలిసి వారిలో రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి, సభ్యులు హరీష్ రావు, ఆదిత్య శ్రీనివాస్, శ్రీను నాయక్, స్వప్న, కవితలు తదితరులు ఉన్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే గ్రూప్ టూ వాయిదా, కొత్త కమిషన్ వచ్చాకే ఎగ్జామ్స్ల తేదీల ప్రకటన. గ్రూప్ టూ పరీక్ష వాయిదా పడింది. షెడ్యూల్ ప్రకారం జనవరి ఆరు, ఏడవ తేదీల్లో పరీక్ష జరగాల్సి ఉండగా టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు మరో ముగ్గురు సభ్యుల రాజీనామా చేయడంతో పరీక్ష నిర్వహణ కష్టంగా మారింది. దీంతో గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేస్తూ టీఎస్పీఎస్సీ నిర్ణయం తీసుకుంది. కొత్త తేదీలను త్వరలోనే చెప్తామని ప్రకటించింది. ఈ మేరకు బుధవారం commission secretary Anitha Ramachandran press note విడుదల చేశారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి ఇంటర్ పరీక్షలు అంటూ న్యూస్ రావడం జరిగింది. ఒకటి రెండు రోజుల్లో విడుదల కానున్న షెడ్యూల్. ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు షెడ్యూల్ ఖరారైంది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మార్చి పద్దెనిమిది వరకు పరీక్షలు నిర్వహిస్తారు. ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్లో జనవరి, ఫిబ్రవరి ఒకటిన ప్రాక్టికల్స్ ఉంటాయి. ఇంటర్మీడియట్ బోర్డు రూపొందించిన ఈ ప్రతిపాదనలను బుధవారం రాష్ట్ర ప్రభుత్వం ఆమోది ఆమోదం తెలిపింది. పరీక్షల షెడ్యూల్కు ఒకటి రెండు రోజుల్లో ఇంటర్మీడియట్ బోర్డు విడుదల చేయనున్నది. ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తారు. ఒకరోజు స ఒకరోజు ఫస్ట్ ఇయర్ వారికి, మరో రోజు సెకండ్ ఇయర్ వారికి పరీక్షలు నిర్వహిస్తారు. ఈ ఏడాది తొలిసారి ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు ఇంగ్లీష్ ప్రాక్టికల్స్ నిర్వహించనున్నారు. ఇంగ్లీష్ పేపర్ను ఎనభై మార్కులకు కుదించారు. వార్షిక పరీక్షలు, ప్రాక్టికల్స్, ఇంటర్నల్స్తో కూడిన షెడ్యూల్ను అధికారులు విడుదల చేయనున్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే మార్చి పద్దెనిమిది నుంచి ఎస్ఎస్సి పరీక్షలు. పదో తరగతి వార్షిక పరీక్షల షెడ్యూల్ పైన అధికారులు కసరత్తు చేస్తున్నారు. తాజా సమాచారం ప్రకారం మార్చి పద్దెనిమిది నుంచి నిర్వహించే అవకాశాలున్నాయి. మొత్తం ఏడు రోజుల పాటు పరీక్షలు నిర్వహించనుండగా మార్చి నా మార్చి నాలుగో వారంలో పరీక్షలు ముగియనున్నాయి. Thank you for watching. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you everyone.